వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం వరంగల్ మున్సిపాలిటీ పరిధిలోని 43వ డివిజన్లో 13వ తేదీ శనివారం రోజు చింత ప్రకాష్ ఆధ్వర్యంలో వర్ధన్నపేట శాసనసభ్యులు KR Nagaraju ముఖ్య అతిథిగా పాల్గొని కైట్ ఫెస్టివల్ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే కె నాగరాజు మాట్లాడుతూ చిన్ననాటి స్నేహితులను, గురువులను కలుసుకొని మాట్లాడుతూ చిన్ననాటి స్వీట్ మెమరీస్ గుర్తు చేసుకున్నారు. ముఖ్యంగా యువత మత్తు పానీయాలు, డ్రగ్స్ కు దూరంగా ఉండాలని, విద్యా క్రీడల్లో రాణించాలన్నారు.
శుభాకాంక్షలు. కొంచెం మా గురువులు ఉన్నారు, కనబడేటట్టు ఉండండి అని కొంచెం పెద్దలు చలపతిరావు సార్ గారికి, ఇంకా పెద్దలు చంద్రమౌళి యాదగిరి గారికి, అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. మా నాగేశ్వరరావు గారికి, అందరికీ, యువకులకు, యూత్, అలాగే నాకు నా తోటి విద్యార్థులు అంటే నా క్లాస్మేట్స్ దశరథం, శ్రీనివాస్, ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు? ఎవరు లేరు, ఇద్దరే ఉన్నారా? రాలేదా మిగతా? చంద్రమౌళి సిక్ అయిండు. ఓకే, సో అందరికీ ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు వారందరికీ. ఈరోజు మా అబ్బాయి పిల్లలతో కలిసి కైట్ ఫెస్టివల్ పెట్టి ఈ యొక్క సంక్రాంతిని ముందుకు మన యొక్క సాంప్రదాయక పండుగలకు మీ అందరికీ తెలుసు. చిన్నతనంలో మేము కూడా ఇక్కడ అంతా అడవి ఉండేది. ఇప్పుడు ఇదంతా మనం నిల్చున్నది కూడా అంతా మోతు చెట్లతో నిండి ఉండేది. ఇక ఇంకా తిమ్మాపూర్ పోయే రోడ్డుకి అయితే టోటల్ గా గుడ్డెలు తిరిగేది. అప్పుడు అక్కడ పోయి తార్లు అతను ఈ మాంజా తయారు చేసేదానికి మేము అందరం చిన్నప్పుడు కష్టపడేవాళ్ళం. చిన్నప్పుడు రోడ్డు కూడా మనమే ఫామ్ చేసినాం. అంతా ఏమి ఆకులు, మోత్కాకులు కర్రలను కట్ చేసి వంకరగా ఉన్న వాటిని హాకీ స్టిక్ గా మలుచుకొని హాకీగా ఆడేవాళ్ళం. మా అన్నగారు మేము అందరం సీనియర్స్ అంతా, జూనియర్స్ అందరం. అప్పుడు రాజేందర్ జూనియర్, సబ్ జూనియర్ వాడు, జూనియర్ కాదు సబ్ జూనియర్ వాడు. సో అందరం అంటే అప్పుడు మా ఏజ్ లో స్టిక్ కొనాలంటే డబ్బులు లేకుండే. అప్పుడు 30 రూపాయలు ఉండేది మినిమం, స్టార్టింగ్ 30 రూపాయలు. అలాంటి దాన్ని కొనాలంటే కష్టంగా ఉండేది. చాలా జీతాలు పోలీసుకు తెలుసు, నాకు తెలిసి మా ఫాదర్కి 20 రూపాయలు 25 రూపాయలు వచ్చేది అప్పుడు శాలరీ స్టార్టింగ్. అంతే నాకు కరెక్ట్ కదా? అప్పుడు 60 రూపాయలు, తర్వాత 60 రూపాయలు బేసిక్ అయింది. అప్పుడు చాలా కష్టం ఉండేది. మేము ముగ్గురం పిల్లలం మా నాన్నగారికి. సో కష్టపడి ఏది చేసినా కూడా మనం స్వయంకృతంగా తయారు చేసుకునే వాళ్ళం. మాంజా కొనే పరిస్థితి ఉండకపోయేది. సో పోయి అక్కడ పోయి తాళ్ళ ఇవి కొని టంగు దారమా ఏమన్నా ఆ దారం కొని చెట్ల కట్టి, అదేది మన సీసా ఒక్కలు అంటే అది కూడా కాదు, ఉట్టి నార్మల్ సీసా ఒక్కలు, సోడా సీసాలు అయితేనే స్ట్రాంగ్ ఉంటుందని దాన్ని బాగా కూర చేసి అంత దాన్ని లైట్ చేసి చేతులు కట్ అయిపోయేది. దాన్ని అన్నంలో పిసికి దాన్ని ఇట్లా మొత్తం ఒక.